మేడంల జీతాలకి
ఎవరో ఎవరో ఒకరు మాట్లాడితే
కాదు సార్,
పరిష్కారమే చేద్దాం మేడం, నేను కాదంటలేను. కానీ ఎట్లా పరిష్కారం అయితే కాంట్రాక్టర్ దగ్గర అంటే మేము రాలేము కదా, మాకేం తెలుసు, మేము ఎందుకు వస్తాం వాళ్ళ దగ్గర? మీరు ఏదో ఒకటి చేసి బోర్ రిపేర్ చేసి పని మంచిగా చేస్తారా లేదా? నేను లేకుంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా, లేకుంటే సీఎం దగ్గరికి వెళ్తా.
బోరు పీకింది ఉన్నది సార్.
నేను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే, నేను కూడా మామూలు మనిషిని కాదు. మేము వెళ్ళమంటే నేను డైరెక్ట్ సీఎం గారి దగ్గరికి వెళ్తాను. స్కూల్కి ఎందుకు ప్రాబ్లం అవుతుందో అని చెప్పండి, మాట్లాడమంటే ఇక్కడ మాట్లాడదాం, లేదంటే నీకు విలేకరులు వచ్చి మాట్లాడతాను.
అయితే కలెక్టర్ సార్ ఆల్రెడీ వస్తున్నారు, దారిలో ఉన్నారు. కలెక్టర్ సీసీ గారు కాల్ చేశారు. అయితే విషయం ఏంటంటే రెండు రిపేర్స్ కి మనకి అమౌంట్ అలాట్ అయింది.
కలెక్టర్ చెయ్యరు మేడం, కలెక్టర్ గారు చేస్తారు.
మరి ఇప్పుడు కలెక్టర్ మరి నేను చేస్తానా? నేను బోర్ రిపేర్ చేస్తాను.
మీరు డబ్బులు ఇస్తే ఎవరైనా వచ్చి పని చేస్తారు.
ఇగో హమీద్ కి రిపేర్ కి డబ్బులు నిన్న ఫోన్ పే 5000 చేసిన ఈవినింగ్ చూడండి, ఆయన 2 o'clock తెచ్చి పెడతా అన్నాడు.
వాటర్ ఏమో పిల్లలు ఉంది కదా.
అరే ఆగుతామే, ఒకళ్ళు మాట్లాడినాక సమాధానం చెప్తే ఆయన చెప్పిన దానికి జర సమయం ఇవ్వండి ఆన్సర్ కి. ఇగో హమీద్, ఇగో 5000 బోర్ రిపేర్ ఆమె.
ప్రాబ్లం ఉంది మేడం.
ఇక్కడ ఉండండి.
లేదు మేము ఉండం, మేము ఇక్కడనే ఉంటాం.
మా పిల్లలు ఉన్నారు మేడం,
ఏం చేస్తారు? కొడతారా?
మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు.
పోలీసు వాళ్ళని పట్టిస్తారా?
ఇవన్నీ అన్నమా, ఇవన్నీ అక్కడ దాకా వెళ్తుండ్రు, అక్కడ వెళ్తారా?
మీరు వీడియో తీసిరు కదా ఇంతకుముందు, అక్కడ దాకంటే మీరు ఉన్నారు, నమస్తే పెట్టినాం,
అక్కడ లేదు,
ఇక్కడ ఉండండి.
మీరు ఉన్నారంటే
నేను కలెక్టర్ గారితో ఫోన్ మాట్లాడుతున్నా, మీరు అక్కడ ఉండండి అని చెప్పిన.
పెట్టద్దా మాట్లాడదా మీతోటి?
మా పిల్లలకు ప్రాబ్లం ఉన్నది మేడం.
ఇన్ని రోజుల నుంచి ఏమైంది మరి మేడం?
ఏంటి
మేము ఫోన్ చేస్తే మా ఫోన్కి రెస్పాన్స్ లేదు.
ఇక్కడ ఉండండి, చెప్తా చెప్తా.
100 సార్లు ఫోన్ చేసినా రెస్పాన్స్ కాలేదు మీరు మేడం. 100 సార్లు ఫోన్ చేసినా మీకు, మా పిల్లలకి ఇట్లా జ్వరం
ఇక్కడ ఉండండి, చెప్తా.
ఎక్కడ ఉండాలా?
వచ్చినప్పుడు
ఇక్కడ ఉండండి.
మేము ఇక్కడనే ఉంటాము, బయట అసలుకే వెళ్ళా, నేను ఇక్కడనే ఉంటా.
100 సార్లు ఫోన్ చేసినా మీకు, 100 సార్లు ఫోన్ చేసినా నేను రెస్పాన్స్ కాలేరు మీరు, రెస్పాన్స్ కాలేరు.
జైల్లో పెడతారా? పెడతారా జైల్లో?
ఇవన్నీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు
జైల్లో పెడతారా?
మీరు 100 సార్లు ఫోన్ చేస్తే మీరు రెస్పాన్స్ కాలేరు.
మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినాము,
ఇప్పుడు అద్దె
100 సార్లు ఫోన్ చేసినా మీకే చేసినా నేను.
రెస్పాన్స్ అయ్యిరా? పిల్లలకు మీరు ఏమన్నారు? ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అన్నా, తీయండి, ఎవరికి చెప్తారో చెప్పుకోండి, నేను అన్నం పెట్టా ఈ విషయం చెప్పిర్రు.
తీయను తీయను.
నా దగ్గర రికార్డింగ్ ఉంది.
చెప్పండి, చెప్పి
నా దగ్గర రికార్డింగ్ ఉంది మేడం,
100 సార్లు రెస్పాన్స్ చేసిన నేను, 100
రికార్డు ఉంటే చెప్పి ఇవ్వండి.
రికార్డింగ్ నా దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు, నా దగ్గర
సార్లు ఫోన్ చేసిన మేము.
నేను అన్నం పెట్టలేదు, పెట్టను అనే మాట
ఉంది. పెట్టను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పిర్రు. నేను నా దగ్గర రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది.
ఇది అబద్ధం.
అబద్ధమా?
రికార్డింగ్ ఉంటే ఓకే, రికార్డింగ్ ఉంటే మీరు పట్టియండి.
అబద్ధమా?
ఎక్కడ పట్టిస్తారు?
ఆహా, అబద్ధమా?
మీరు ఎక్కడ పట్టిస్తారో
అబద్ధమా ఈ విషయము?
అంటే ఎక్కడ పట్టిస్తారు మేడం?
100% అబద్ధం.
మేడం
నేను రికార్డింగ్ చూపించాలి ఇప్పుడు.
నేను అన్నము పెట్టను.
ఎక్కడ పట్టిస్తారు అంటే
నాకు పిల్లలు చెప్పలేరు, నేను మీతో మాట్లాడితే మీరు చెప్పిర్రు ఈ విషయము.
ఏమన్నా ఇప్పుడు ఇది
మేడం మీకు ఒకసారి కాల్ చేసినాను, చేసినప్పుడు మేడంతో మాట్లాడమని చెప్పిరా? మేడంతో మాట్లాడితే మేడం ఏమన్నది మీకు తెలియదు. నేను చెప్పిన మేడంకు, మేడం మరి 2 గంటల దాకా అన్నం పెట్టలేరు మేడం, ఏమైందంటే మేడం ఏమన్నా తెలుసా, ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోపో, నా దగ్గర రికార్డింగ్ ఉంది, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాము, మా పిల్లలు ఉంటేనే మీకు జీతాలు వస్తాయి, మీరు మాకు రెస్పాన్స్ గారా
కొన్ని వాటర్ తీసుకురండి, కొన్ని వాటర్. అప్పుడు ఇష్యూ అయింది ఏంటంటే సార్, అప్పుడు ఇష్యూ మాకు 7 మంత్స్
మా పిల్లలు ఉంటేనే జీతాలు వస్తాయి మేడం.
చూపిద్దాం. ఇప్పుడు కలెక్టర్ దగ్గర ఏ పేరెంట్స్ మీరు బయట గెంటేస్తారు, నన్ను గెంటేరి, నేను ఇక్కడనే ఉంటా, దేనికంటే దానికి తగ్గిస్తా.
అది కూడా ఆలోచించారు మీరు. మా పిల్లలు ఉంటేనే మీ జీతాలు వస్తాయి. మాకు రెస్పాన్స్ కానప్పుడు ఎందుకు మరి ఇది? మా పిల్లలకు మీకు 100 సార్లు ఒక మెసేజ్ చేసిన, వాట్సాప్ చేసిన, మీకు ఫోన్ చేసిన.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇది? పిల్లలకి వాటర్ లేదు, ఫుడ్ పాయిజన్ అయింది పోయిన సంవత్సరం, అయినా ఓపిక పెట్టినాం, పోని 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 అనుకుంటా నేను వచ్చిన, మళ్ళీ అదే ఉంది, డంపింగ్ యార్డ్ అక్కడ ప్రాబ్లం ఉంది, పిల్లలకు ఎంత ఇబ్బంది అవుతుంది
పోయిన సంవత్సరం వీడియో ఉంది నా దగ్గర. ఫ్యాన్లు లేవు, ఇక్కడ డంపింగ్ యార్డ్ దగ్గరనే ఉంది, ఇంకా దగ్గరనే ఉంది. ఫ్యాన్లు లేవు,
డంపింగ్ యార్డ్.
మేడం, మీరు పోయి ఇంటికాడ ఉంటారు.
ఫ్యాన్లు లేవు మేడం, ఫ్యాన్లు లేవు. నేను చూసినా అవి ఫ్యాన్లు లేవు.
మనం ఏమన్నా నాకు తెలియదు. పేరెంట్.
వెళ్ళి ఇక్కడ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి వెళ్ళి చెప్పిన, మేడం మేజర్ ఇష్యూ ఇక్కడ 40 లక్షలు అలాట్ అయింది, అక్కడ 15 లక్షలు అలాట్ అయింది, ఏదో ఒక దాంతో రిపేర్ చేసి అని.
మాకు లక్షలతో సంబంధం లేదు మేడం, పిల్లలకి చెప్పండి చెప్పండి.
వినండి, మీరు ప్రశ్న అడిగినారు, సమాధానం చెప్పే వరకు వినండి. అయితే ఆ మేడం ఏమన్నారంటే, మేడం ఇది చిన్న చిన్నగా రిపేర్ అయినా కొద్ది ఇక్కడ చిన్నగా పైకి ఎక్కించినాం, ఇష్యూ 15 రోజుల నుంచి పిల్లలు మోసుకుపోతున్నారు, అది ఎవరికైనా ఇష్యూనే, అది ఎవరికైనా బాధలే. 7 నెలల నుంచి మాకు అమౌంట్ మేము పెట్టిన ఖర్చు రాలేదు, మాకు ఇవ్వట్లేరు. కాబట్టి నేను మళ్ళీ తిరిగి పెట్టడానికి ఇప్పుడు రొటేషన్ అవుతుంది, నెలకు ఒక 20-30 వేల వరకు రిపేర్ అయినా కొద్ది మేము పెట్టుకుంటాము. జూన్లో మేము ఏం చేసామంటే అందులో మోటారు పిల్లలు వెళ్ళిపోతారు మేడం, లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే స్ట్రెంత్ తగ్గింది అంటే కొత్త మోటార్ తీసుకొచ్చి ఫిట్ చేయించినాం అందులో జూన్లో.
అది రన్ అయింది. అయితే ఇది గ్రిల్స్ వర్క్ అయినప్పుడు ఆ పైప్ లైన్ అనేది బాగానే ఉంది, అప్పుడు పాడుగాలేదు. ఒక 1 మంత్ నుంచి ఇష్యూ నడుస్తుంది, కానీ 2 రోజులు రిపేర్ చేయించడము, మళ్ళీ పైకి వాటర్ వెళ్ళడము అయింది. అయితే నిన్న జరిగిన విషయం ఏంటంటే, ఒక 2 రోజులు మనకి వేల్పూర్ దగ్గరనో జానకంపేట ఎక్కడో ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది స్టాగినేషన్ అయింది, షట్ డౌన్ అయింది. క్లీన్ చేస్తారట వాళ్ళు 15 డేస్కి ఒకసారి. అందువల్ల ఆ వాటర్ ఆగిపోయింది. ఈ బోర్ ఒకటే మనకు వర్కింగ్లో ఉన్న బోర్. ఆ బోర్ వాటర్ అన్ని నడుస్తూ ఉన్నది. ఇప్పుడు 250 మంది పిల్లలు కంటిన్యూగా నడిచేసరికంటే అది కాలిపోయింది.
6th class పిల్లలు బయట నుంచి బకెట్ నీళ్లు వాటర్ తీసుకొని పైకి ఎక్కుతారా మేడం?
అది వినండి. అయితే మేము వాటర్ ట్యాంకర్ తెప్పిస్తున్నాము. అవును, అది 100% అది తప్పే.
చెయ్యాలి, అట్లానే చేయాలి కదా.
ఎట్లా చేస్తాం?
బకెట్లు పట్టుకొని వెళ్ళాలా మీరు?
అన్న? అంటే
ఒక్క నిమిషం మేడం, మీరు లేడీస్ అంటే జెంట్స్ అంటే ఎక్కడికన్నా బయటికి వెళ్తారు, లేడీస్ వెళ్తారా మేడం?
ఒక్క నిమిషం. ఇప్పుడు 15 డేస్ క్రితం వరకు వెళ్తారు. అవును, వెళ్ళరాదు.
ఎందుకు మరి మేడం గోస ఎందుకు పెట్టుకుంటారు మేడం? దండం పెడతా మేడం, అద్దు మేడం, అద్దు మేడం.
అంటే నేను డబ్బులుండి కావాలని చేయకుండా ఉన్నానా?
మీరు చేస్తుర్రు, కావాలనే చేస్తుర్రు.
కావాలని అవునా? ఇక మీరు అట్లా అంటే దానికి నేను
అవును, ఎస్, కావాలని చేస్తుర్రు. ఫ్యాన్ ఎందుకు పెడతలేరు మేడం? మేము డబ్బులు ఇవ్వాలి.
మీకు అడిగామా
పిల్లలు చెప్తుర్రు కదా,
మరి ఫ్యాన్లు ఎందుకు పెడతలే మేడం?
ఏమని?
పిల్లలు చెప్తుర్రు కదా, వాళ్ళకి డబ్బులు ఇవ్వమంటారు కదా మీరు.
నేనా ఒక్క పిల్లలతోటి నేను డబ్బులు
నేనే సాక్ష్యం, ప్రతి దానికి సాక్ష్యం నేనే.
అదిగో మేమే చేస్తాం అంతే
పిల్లలు నో ఆన్సర్.
నేనైతే ఎప్పుడు మీకు చెప్పలేదు డబ్బులు
అంటే ఫ్యాన్లకు పైసలు అంటే మేము అంటే ఫ్యాన్
రికార్డింగ్ ఉంది మేడం, మీరు మాట్లాడింది నా దగ్గర అన్ని రికార్డింగ్.
డబ్బులు ఇవ్వండి అనండి.
అవును, వినిపించాలా ఇప్పుడు?
నిన్న అయ్యో రామచంద్ర, వినిపియండి వినిపియండి వినిపియండి
వినిపించాలా? వినిపిస్తా, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, పోలీసు వాళ్ళు వచ్చినాక వినిపిస్తా.
వినిపి పోలీస్ ఏ పోలీసులు పట్టి
వస్తారు, నేను బట్టియాను.
మేము ఎందుకు పెట్టిస్తాం మేడం?
పట్టి ఎవరు?
మీరు మమ్మల్ని బయట గెంటిస్తారు కదా, లోపలికి ఎందుకు
మేము
గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ లో
వస్తారు అని.
అన్న వాటరు కిందికి
రావడానికి వీల్లేదు.
ఎందుకు మేడం?
వెళ్ళి పిల్లలు బకెట్లో తీసుకొని మీద స్నానం
అయ్యో జెంట్స్
ఎందుకు లేదు?
చేస్తారా?
రావడానికి
కిందికి
మా పిల్లలకు ఇంత
వీల్లేదు,
వెళ్ళి చిన్న చిన్న పిల్లలు
ఇబ్బంది అయితే
జెంట్స్ రావడానికి
కిందికి వెళ్ళి తీసుకొస్తారా?
లోపలికి ఎందుకు రాము?
వీల్లేదు. వాళ్ళు రిపోర్టర్స్ వచ్చినా అక్కడ ఉన్నారు. ఎందుకంటే గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ రావడానికి వీల్లేదు.
స్కూలే బంద్ చేపిద్దాం,
చేపిద్దాం.
మార్చాలా? ఎన్ని రోజులని ఉంటుంది ఇట్లా?
ఇంత ముందు 1 ఇయర్ బ్యాగ్ ఫుడ్ పాయిజన్ అయింది, మేమే కొట్లాడి మేమే వేసినాం. ఫుడ్ పాయిజన్ అయింది, ఒక పెట్టేసినాం. మాకు రెస్పాన్స్ కాదు ఎందుకు?
రిపోర్టర్స్ తీసుకొని వచ్చింది.
మా పేరెంట్స్ కూడా రెస్పాన్స్ కాదు ఎందుకు?
అవును మరి రిపోర్టర్స్ తీసుకొని కలెక్టర్ గారి దగ్గర వెళ్తా ఇప్పుడు.
మేమే వెళ్తాం కరెక్ట్, మేమే వెళ్తాం.
నేను కలెక్టర్ గారి దగ్గర వెళ్తా ఇప్పుడు. అందరినీ బయటికి వెళ్ళమంటే పేరెంట్స్ వచ్చినా రావద్దా లోపలికి?
ఏ
ఎవరు రావద్దా?
ఎంఏ సార్కి ఫోన్ కూడా ఎంఏ సార్ ఫోన్
మీరు చెప్పిందే ఉంటుందా? మా బాధలు మేము చెప్పుకోవద్దు ఎవరికి? మా పిల్లలు కష్టపడి మేము 10-15 సంవత్సరాలు పెంచినాం మేడం.
మేము ఎంఏ సార్
మా బాధలు మేము చెప్పుకోవద్దా? మరి రెస్పాన్స్ ఎందుకు అయితే లేరు మీరు? చెప్పండి, దానికి ఆన్సర్ చెప్పండి నాకు,
100 సార్లు నేనే ఫోన్ చేసిన. మా పిల్ల పోతే జ్వరం వస్తే నేనే ఫోన్ చేసిన.
చెప్పండి మేడం.
ఏసో మేడంకు నేనే ఫోన్ చేసిన.
మేము ఇతర మేడంలతోనే మాట్లాడుతున్నాం, మీరు ఎస్ఓ మేడం,
ఫోన్ కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు మేడం మీరు.
క్లాస్ టీచర్ ఎత్తుతారు, నేను ఎత్తాను.
ప్రిన్సిపాల్ మీరు ఉన్నారు కదా, నేను మీతోనే మాట్లాడుతున్నాను.
క్లాస్ ఏం చెప్పాలి?
చెప్పండి ఇప్పుడు ఎన్నిసార్లు మీరు రెస్పాన్స్ గారు? మరి ఎన్ని ఫోన్లు వచ్చినాయి మీకు?
ఇప్పుడు క్లాస్ టీచర్ రెస్పాన్స్ అవుతుంది, నేను ఎందుకు వస్తాను?
అవసరం లేదు, క్లాస్ టీచర్ కాదు, పెద్దగా మీరున్నారు,
మేడం కూడా ఫోన్ చేసి వస్తాను
ఏ విషయం? నేను
ప్రిన్సిపాల్ గారు మీరు ఉన్నారు మేడం, ప్రిన్సిపాల్
మేడం.
రోజు స్కూల్కి వస్తున్నా, మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు కదా ఫోన్.
మీరున్నారు, మేము మీతోనే మాట్లాడతాం.
నేను ఫోన్ ఎత్తలేనని మీరు అంటున్నారు. స్కూల్కి రావచ్చి మాట్లాడు.
మేడం 100 సార్లు మేడం మేడం తోమి ఫోన్ తోమి ఫోన్ పడేసింది మేడం.
కొట్లాడతాం మేడం, కొట్లాడతాం, ఎక్కడికంటే అక్కడికి. ఇప్పుడు పిల్లలు అందరినీ తీసుకొని నేను భీమగల్కి
మా గొర్రె వద్దా
ఇది పెద్ద ఇష్యూ
వెళ్తాను. ఇప్పుడు
ఫోన్ ఫోన్ తూమి పడేసింది
కాబట్టి
ప్రతి పిల్లల్ని
మేడం. 100 సార్లు
ఏం కాలేదు.
తీసుకొని నేను ఇప్పుడు ధర్నాకి దిగుతా,
మాకే ఉంది మేడం.
ఇది ఫస్ట్లో అన్నీ
కనీసం తూమి ఫోన్ పడేసింది మేడం.
ఎక్కడి దాకంటే అక్కడ దాకా
బయట మేడం.
ఎడిగే పక్కా పని.
నడండి మీరు. మా
ఏం చేద్దామని మాట్లాడండి.
మరి
అవును మేడం, ఇప్పుడు వచ్చిందా సమస్య పరిష్కారం? ఇప్పుడు వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా పరిష్కారము? చేస్తారా మీరు? చేస్తారా?
ఇంతకుముందు 1 ఇయర్
ఆగాగు. నిన్న ఏమన్నారు మేడం పిల్లలకి? పొద్దున్న దాకా ఇక్కడ కూర్చున్నారు పిల్లలు. మీరు ఏమన్నారు? ఈ రోజు కాకుంటే మీరు అందరు ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు.
అని నేను అన్నా అని ఎవరైనా పిల్లలతో చెప్పియండి.
నేనే ఉన్నా, సాక్ష్యం నేనే ఉన్నా, ప్రతి దానికి సాక్ష్యం నేనే ఉంటా. ఇప్పుడు పిల్లలతోనే అవసరం లేదు. మోటార్ మంచిగా అయిందా? అయిందా మేడం?
కాదు.
అయిందా మేడం? చెప్పండి మేడం, దయచేసి మీకు దండం పెడతాను మేడం. నేను ఒక రైతును, ఏం చేసుకుంటారో చెప్పండి. ఇక ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేయరు, గేట్ అవతల ఉండి ఏం చేస్తారు మరి? మేము లోపల పోయి ఏం చేస్తున్నాం? మేడంని అడుగుతున్నాం, నమస్తే పెట్టినాము, అంత ఏం చేసినాం? ఏమన్నా అన్నామా మేడంకు? ప్రాబ్లం ఉన్నది మేడం అని చెప్తున్నాము. పంపించండి మరి అందరు పిల్లలని ఇంటికి పంపించండి. మా పిల్లలు లేకుండా మీకు జీతాలు ఎట్లా వస్తాయి? నేను కూడా చూస్తా.
అందరు వస్తారు, అందరు జామ్ చేస్తారు. ఇప్పుడు నేను పెట్టేస్తా, అందరు జామ్ చేస్తారు, నేను పెడతా ఇప్పుడు.
అవును మేడం, ప్రాబ్లం సాల్వ్ చేస్తారు కదా. ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేరు మరి? ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేరు? పిల్లలు బయట నుంచి బకెట్ తీసుకొని పైకి ఎక్కుతున్నారు, మీరు చెప్పిరా మరి?
కాదు కాదు కాదు. ఇప్పుడు మేము ఒక
మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం ఇప్పుడు, కంప్లైంట్ ఇస్తాం, ఈ స్కూల్ మీద కంప్లైంట్ ఇస్తాం. పిల్లలను ఉంచుతారా లేకుంటే మరి ఇంటికన్నా పంపించమని చెప్పండి. ఎందుకు ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు అసలు? రేపు ఏది చర్య తీసుకోకుంటే పిల్లలను ఖచ్చితంగా ఇక్కడనే కూర్చుండి ధర్నాకు నేనే కూర్చుంటా. గవర్నమెంట్ ప్రతిదీ ఇస్తుంది, ఇవ్వంగా కూడా మేడం అసలు పట్టించుకుంటలేదు. ఎందుకు? వాటర్ వస్తలేదు పిల్లలకి, జలుబు వచ్చేస్తుంది, జ్వరాలు వస్తున్నాయి. ఏం పట్టించుకుంటారు? ఏం చూస్తారు మేడం? ఫెసిలిటీస్ ఏం లేదు, ఫ్యాన్ లేదు. పైసలు ఇస్తే పిల్లలకి చెప్తారట మేడం, మరి ఫ్యాన్ లేదంటే ఏమంటారట మేడం? మీరు డబ్బులు ఇయ్యి, మీ అమ్మ నాన్న అడుగురి, డబ్బులు ఇస్తే ఫ్యాన్ తెచ్చి ఇస్తారంటారట మేడం.
ఏమేం ప్రాబ్లం చెప్పు.
గవర్నమెంట్ నుంచి వస్తలే డబ్బులు?
సార్
ముంగట చెప్పండమ్మా.
4-6 మంత్స్ అవుతుంది, మనీ పడట్లేవని చెప్పారు. మేము మస్తు అడిగినాము, అయితే రాలేవు మనీ, నేను చెప్పలేదమ్మా అని అన్నారు.
సరే సరే. కమిషనర్ గారు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, వారికి పోయి మీరు విన్నవించుకోవాలి. ఇట్లా ప్రాబ్లం ఉంది, లేడీస్ మరి బయటకు ఎట్లా వెళ్తారని వాళ్ళకి చెప్పాలా. వాళ్ళు వినకుంటే మీరు కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇవ్వాలా. వాళ్ళు వినకుంటే వాళ్ళు ఏదో ఒకటి పరిష్కారం అయితే అవుతుంది కదా. ఇప్పుడు మేము గొడవ పెడుతున్నామని మీరేమో పరిష్కారం అయితే అంటారు, ఎట్లా పరిష్కారం అవుతుంది? మీరు చెప్పింది మున్సిపల్ చైర్మన్ గారు.
ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన వాటర్ కదా, ట్యాంకర్లతో తెప్పిస్తున్నాం నిన్నటి నుంచి.
మా కారేపల్లి విలేజ్ ఎంత పిల్లలు ఉన్నారో అంత మందిని మేము గ్రూప్లో పెట్టేస్తా, పంపించండి. అది ఇట్లా క్లియర్ అయిన తర్వాత మేము పిల్లలు పంపిస్తాం. నేను తాలాపల్లి ప్రతి నేను పూజ చేస్తాను. నా గుర్తుంది, నా గుర్తే బాడీ ఏ కై బద్నా గుర్త గుర్త
అన్న అన్న అంత ఆవేశం ఉండద్దు, అన్ని చేస్తే.
చేస్తారా? ప్రభుత్వం ఇస్తలేవా?
అరే వారం 15 రోజులు అవుతుందంటే గవర్నమెంట్ కూడా పట్టుకుంటలేదంటే ఎందుకు మరి ప్రాబ్లం అసలు?
ఏ తు బాడీ కాదు ఇంకా క్లియర్ అయింది, మా పిల్లలు పంపిస్తారు.